Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞానము మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా మనం ఉండాలి. ఈ లోకంలో సుఖముగా, సంతోషముగా, క్షేమంగా మనం జీవించాలంటే జ్ఞానము కలిగిన వారంగా మనం ఉండాలి. మన వ్యాపారంలో అభివృద్ధి చెందాలన్నా, కుటుంబ జీవితం సంతోషంగా మనం చేసుకోవాలన్నా, విద్యలో శ్రేష్టమైన స్థితిలో మనం ఉండాలన్నా, ఉద్యోగాలు సంపాదించుకోవాలన్నా జ్ఞానం అనేది మనకుంటే సమస్తాన్ని సంపాదించుకోగలం. మరి ఆ జ్ఞానం మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి. జ్ఞానం గల స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అందుకనే సొలొమోను సింహాసనాన్ని అధిరోహించే ముందు దేవునికి ప్రార్థన చేసుకుని దేవుణ్ణి జ్ఞానం కావాలని కోరుకున్నాడు. జ్ఞానంతో పాటు సర్వ సంపదలు కూడా పొందుకున్నాడు. ఉదయకాల సమయంలో జ్ఞానం అనేది ఉంటే ఈ లోకంలో ఏదైనా సాధించగలం, సమస్తాన్ని కూడా పొందుకోగలం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ జ్ఞానాన్ని పొందుకుని శ్రేష్టమైన, సుఖవంతమైన, క్షేమమైన, సంతోషమైన ఆ జీవితాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు ఆ శ్రేష్టమైన జ్ఞానాన్ని మీకు అనుగ్రహించును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం కనుక దేవా, నీ యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ నువ్వు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన జ్ఞానాన్ని పొందుకుని సంతోషాన్ని, ఆనందంతో దేవా జీవించే భాగ్యాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింప చేయండి. వారి రాకపోకల్లో సమస్త విషయాలను కృప చూపించి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. amen.